jayashankar bhupalpally జిల్లా కేంద్రంలో జర్నలిస్టులు వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. పట్టాలిచ్చి స్థలం చూపించడం లేదంటూ జాతీయ రహదారిపై పడుకుని నిరసన తెలిపారు. పట్టాలిచ్చినా కూడా ఇళ్ల స్థలాలు చూపించడం లేదంటూ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు 37 మంది జర్నలిస్టులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలు మంగళవారం నాలుగో రోజుకు చేరాయి. ఈ నిరాహార దీక్షలో భాగంగా 5 ఇంక్లైన్ ఆర్చ్ నుండి డప్పు చప్పుళ్లతో జర్నలిస్టులు ర్యాలీ నిర్వహించారు. పట్టాలిచ్చారు, స్థలాలు ఇవ్వడం మరిచారు అంటూ నినాదాలు చేస్తూ ముందుకు నడిచారు. ముందుగా జయశంకర్ సార్ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ నిర్వహించి జయశంకర్ సార్ విగ్రహానికి పట్టాలను ఇచ్చి నిరసన తెలిపారు. అధికారులు పట్టాలిచ్చి స్థలాలు ఇవ్వకుండా మొద్దు నిద్రపోతున్నారని ఆరోపిస్తూ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని జాతీయ రహదారిపై పడుకుని జర్నలిస్టులు నిరసన తెలిపారు. 2 సంవత్సరాలుగా ఇళ్ల స్థలాలు వస్తాయని ఆశతో ఎదురుచూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసనకు ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల నాయకులు మద్దతు తెలిపారు. జర్నలిస్టులు నిరసనతో జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి ఇళ్ల పట్టాలను సమర్పించారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే స్పందించి 37 మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు చూపించాలన్నారు. లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రోడ్డెక్కిన పరిస్థితి చూస్తుంటే ఇది అధికారుల నిర్లక్ష్యం ఏ రకంగా అవపడుతుందో అందరికీ కనబడాలని ఈరోజు మేము రోడ్డెక్కేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. 2 సంవత్సరాలు అవుతుంది మాకు పట్టాలు ఇచ్చి, ఈ పట్టాలు ఇచ్చారు కానీ మరి భూమి ఎక్కడనేది మాత్రం చూపించట్లో అధికారులు మరి మొద్దు నిద్రలో ఉన్నట్టు మేము అందులో భాగంగానే ఈరోజు రోడ్డు మీద పడుకొని నిరసన తెలపాల్సి వచ్చింది. మరి 2 సంవత్సరాల కాడ నుంచి ఏం చేస్తున్నారు? ప్రతి గ్రీవెన్స్లో మేము 10 సార్లు విన్నవించుకోవడం జరిగింది. అసలు గ్రీవెన్స్ ఎందుకు పెడతారు? మాకే ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే మరి సామాన్యులకు ఎలాంటి పరిస్థితి ఉంటుంది? ప్రతి గ్రీవెన్స్లో మేము విన్నవించుకోవడం జరిగింది. మాకు పట్టాలు ఇచ్చిన భూములు కేటాయించాలని కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు కూడా మేము చెప్పడం జరిగింది. చూస్తాం చేస్తాం చూస్తాం చేస్తామని 2 సంవత్సరాల కాల పరిమితి అయిపోయింది. ఇంకా మేము మాకు చేసేదేమి లేక ఈరోజు మేము రోడ్డెక్కి నిరసన తెలపాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక ముందు కూడా ఎన్నికల కోడైనా ఏదైనా పట్టాలు సాధించుకునేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలేది లేదు. భూములు సాధించుకుంటాం, ఈ పట్టాలకు విలువ తెచ్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గత 4 రోజుల నుండి 37 మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని మోసం చేసిన ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు ఫైన్ క్లైన్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ బొమ్మ వద్ద పడుకొని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసనకు సిపిఐ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తూ ఇప్పటికైనా అధికారులు వెంటనే జర్నలిస్టులకు కేటాయించినటువంటి స్థలాలను కేటాయించాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు jayashankar bhupalpally జిల్లాలోని ఏదైతే జర్నలిస్టులకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలను ఇప్పుడు అవి చెల్లయ్యన్నట్టు పట్టాలు ఇచ్చి భూమి చూపించకుండా ఇవి ఈ రోజున ఇప్పుడు గత 4-5 రోజుల కాంచెల్లి జర్నలిస్టులు ఏదైతే చేస్తున్న రిలే నిరాహార దీక్షకు ఇవాళ బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరపున మేము ఈరోజు మద్దతు తెలపడం జరిగింది. ఇది ఏంది అంటే గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ప్రజాప్రతినిధి, ఒక శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు ఆయన ఇచ్చిన పట్టాలను కావచ్చు, లేకపోతే ఏదైతే ఐఏఎస్ అయినటువంటి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి పట్టాలను కావచ్చు, ఈరోజు 37 మందికి పట్టాలు ఇచ్చి 3 సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఏదైతే పట్టాలు ఇచ్చారు కానీ కాకపోతే ఏంటంటే ల్యాండ్ ఎక్కడైనా చూపించకుండా, కేటాయించకుండా ప్రతి గ్రీవెన్స్లో కావచ్చు, వీళ్ళు ఎన్నోసార్లు మెమరాండాలు కలెక్టర్ గారిని కలిసే కార్యక్రమాలు కూడా చాలా జరిగాయి. ఇప్పటికీ ఇంతగానం 4-5 రోజుల కాంచెల్లి జర్నలిస్టులు పడుతున్న ఈ తిప్పలను చూస్తూ కూడా ప్రభుత్వం ఎలాంటి ఒక ప్రాసెస్ అనేది మొదలుపెట్టి చేయలేకపోతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారైనా లేకపోతే శాసనసభ్యులైనా, ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనా, ఈ ప్రభుత్వమైనా పట్టించుకోవాలి.